హిందూ పురాణాల ప్రకారం ఈ లోకంలో ఏడుగురు అమరజీవులుగా ఉన్నారు అని చెప్తూ ఉంటారు. ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ ఏడుగురు చిరంజీవులు సత్య, త్రేత, ద్వాపర యుగం నాటివారు. మరణాన్ని కూడా ఓడించిన ఈ సప్త చిరంజీవులు శాపం వల్ల లేదా వరం వల్ల చిరంజీవులుగా ఉన్నారు. వీరి కథల గురించి తెలుసుకుందాము. ఈ కథల మీద మీకు నమ్మకం లేకపోతే పృథ్వీరాజ్ చౌహాన్ అడగవచ్చు, మహమ్మద్ గోరీతో యుద్ధ సమయంలో అడవిలో అతను ఎవరిని కలిశాడు అని. తులసీదాసుని అడగవచ్చు, అతనికి రామాయణాన్ని ఎవరు చెబితే రచన చేశారు అని. జీవన మరణ చక్రాన్ని ఓడించి ఇంకా బ్రతికి ఉన్న ఈ ఏడుగురు ఎందుకోసం బ్రతికి ఉన్నారు? ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు? అసలు వీరు ఎక్కడ ఉన్నారు? ఏ రూపంలో ఉన్నారు? మన ముందుకు ఎందుకు రావటం లేదు? మన ముందుకొస్తే ఏమవుతుంది? సత్యయుగం నుంచి కలియుగం వరకు జీవించి ఉండే ఈ ఏడుగురి కథలు ఇప్పుడు తెలుసుకుందాము. నిజంగానే కలియుగం అంతరించిపోతుందా? కల్కి నిజంగానే మళ్ళీ పుడతాడా? అసలు కల్కి ఎవరు? ఈ వీడియోలో చూద్దాము. హనుమంతుడు. రామాయణ కావ్యంలో అసలైన హీరో రాముడు. కానీ అందరికీ ఇష్టమైన క్యారెక్టర్ హనుమంతునిదే. శివుడి పదకొండవ అవతారమే హనుమంతుడిగా చెప్తారు. మన సంస్కృత శ్లోకాలలో సప్త చిరంజీవులలో హనుమంతుని పేరు కూడా ఉంటుంది. శ్రీరాముడు తన అవతారాన్ని చాలించి వెళ్ళిపోయినా ఇప్పటికీ హనుమంతుడు ఎందుకు ఉన్నాడు? బ్రహ్మాండం అంతవరకు జీవించి ఉండటానికి గల కారణమేమిటి? అసలు ఎలా చిరంజీవి అయ్యాడో చూద్దాము. రామాయణంలో ఈ ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయి. రావణుడు సీతను లంకకు తీసుకువెళ్ళిన తర్వాత కొన్ని నెలల పాటు సీతాదేవి శోకంలో ఉంటుంది. ఆ శోకాన్ని హనుమంతుడు తనతో తీసుకువచ్చిన రాముని సందేశం ద్వారా తొలగిస్తాడు. అందువలన బ్రహ్మాండం అంతం జరిగే వరకు చిరంజీవిగా ఉంటావని సీతాదేవి హనుమంతుణ్ణి దీవిస్తుంది. మరొక ఇతిహాసం కూడా ఉంది. హనుమంతుడు తన చిన్నప్పుడు ఆకాశంలో వెలుగుతున్న సూర్యుని చూసి తినే ఫలం అనుకొని సూపర్ హీరోలాగా ఎగురుకుంటూ వెళ్ళి సూర్యుని మింగటానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో హనుమంతునిపై దాడి చేసి గాయపరుస్తాడు. స్పృహ కోల్పోయిన హనుమంతుని చూసిన వాయుదేవుడు కోపంతో మొత్తం బ్రహ్మాండాన్ని స్తంభింపచేస్తాడు. గాలి లేక భూమిపై మనుషులు, జంతువులు అల్లాడిపోతూ ఉంటాయి. అప్పుడు బ్రహ్మ మరియు దేవతలందరూ ప్రత్యక్షమై హనుమంతుడికి చిరంజీవత్వాన్ని ప్రసాదిస్తారు. ఈ బ్రహ్మాండం అంతరించే వరకు చిరంజీవిగా ఉంటాడని ఆశీర్వదిస్తారు. రామాయణంలోనే కాదు, మహాభారతంలో కూడా హనుమంతుని పాత్ర ఉంటుంది. మహాభారత యుద్ధంలో భీమునికి హనుమంతుడు దర్శనమిచ్చి మార్గనిర్దేశనం చేస్తారు. కలియుగంలో తులసీదాస్కు రామాయణ పూర్తి కథను హనుమంతుడే స్వయంగా వివరించినట్లు చెప్తారు. రామచరిత మానస్ కావ్యరచన హనుమంతుడి వల్లే జరిగిందట. అలాగే హనుమాన్ చాలీసా కూడా రచించింది తులసీదాసు. శ్రీరాముడి అవతారం చాలించినా కానీ హనుమంతుని నిరీక్షణంతా విష్ణుమూర్తి ఆఖరి అవతారమైన కల్కి కోసమే అని మన పురాణాలు చెబుతున్నాయి. కల్కి అవతారంలో ఉన్న విష్ణుమూర్తికి కలిని అంతం చేసే సమయంలో కల్కికి తోడుగా ఉండటానికి వేచి చూస్తూ ఉన్నారు హనుమంతుల వారు. పరశురాముడు. పరశురాముడు మహావిష్ణువు యొక్క ఆరవ అవతారం. రేణుకా జమదగ్నిలకు కుమారుడు. పరశురాముడికి స్వయంగా శివుడే కలరాయి పట్టై అనే విద్య నేర్పించాడట.
అప్పుడే గొడ్డల్ని బహుమతిగా ఇచ్చాడు. పరశురాముని తండ్రిని కార్యవీరార్జునుడు అనే క్షత్రియుడు తల నరికి చంపేస్తాడు. దాంతో ఆగ్రహం చెందిన పరశురాముడు కోట్ల మంది క్షత్రియులను చంపుతాడు. భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడికి పరశురాముడే గురువు. కల్కి పురాణ ప్రకారం కలియుగం అవతరించే కలికి కూడా గురువుగా పరశురాముడే ఉంటాడని, అతడే అన్ని విద్యలను కలికి నేర్పిస్తాడని చెప్పబడింది. విష్ణుమూర్తి ఆఖరి అవతారమైన కలికి కోసమే వేచి చూస్తూ పరశురాముడు మహేంద్ర పర్వతం పైన తపస్సు చేస్తున్నాడని పురాణ గాథలు చెబుతున్నాయి. అశ్వత్థామ. అశ్వత్థామ మహాభారతంలోని ముఖ్యమైన పాత్ర. ఇతను చాలా బలవంతుడు. పాండవులు కౌరవులకి గురువైన ద్రోణాచార్యుని కొడుకు అశ్వత్థామ. పురాణాల ప్రకారం అశ్వత్థామ గొప్ప యోధుడు, అరవై నాలుగు కళల్లో ప్రావీణ్యుడు. మహాభారత కావ్యం ప్రకారం కురుక్షేత్ర యుద్ధంలో అశ్వత్థామ కౌరవుల తరపున పాండవులపై యుద్ధం చేస్తాడు. పాండవులను హతమార్చడానికి పథకం రూపొందిస్తాడు. కానీ అప్పటికే శ్రీకృష్ణుడు పాండవులను గంగానదీ తీరానికి తరలిస్తాడు. అది తెలిసిన అశ్వత్థామ గుడారంలో నిద్రపోతున్న ఉప పాండవులను అత్యంత కిరాతకంగా చంపేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న అర్జునుడు అశ్వత్థామను చంపడానికి వెంబడిస్తాడు. అప్పుడు అశ్వత్థామ అర్జునుడిపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. శ్రీకృష్ణుని సలహా మేరకు అర్జునుడు కూడా అశ్వత్థామపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఈ రెండు బ్రహ్మాస్త్రాలు ఢీకొంటే బ్రహ్మాండమంతా నాశనమైపోతుందని వ్యాస మహర్షి అడ్డుకొని ఇద్దరిని తమ అస్త్రాలను వెనక్కు తీసుకోమని చెప్తాడు. అర్జునుడు బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. అశ్వత్థామకు బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకోవటం తెలియదు. అస్త్రానికి లక్ష్యం చూపెడుతూ అర్జునుడి కోడలు అభిమన్యుని భార్య అయిన ఉత్తర గర్భం మీదకు మరలిస్తాడు. ఆమె కడుపులోని శిశువు బ్రహ్మాస్త్రం వలన గర్భంలోనే మరణిస్తాడు. కృష్ణుడు తన యోగమాయతో మృత శిశువును తిరిగి బ్రతికిస్తాడు. ఆ శిశువే పాండవుల మనవడు పరీక్షితుడు. కోపోద్రికుడైన కృష్ణుడు అశ్వత్థామను కలియుగాంతం వరకు కుష్ఠురోగంతో రక్తం కారుతూ గాయాలతో అడవుల పట్టి తిరుగుతూ అత్యంత హీనంగా బ్రతకమని శపిస్తాడు. అలా శ్రీకృష్ణుని శాపం వల్ల అశ్వత్థామ సప్త చిరంజీవులలో ఒకటిగా ఉన్నాడు. పృథ్వీరాజ్ చౌహాన్ రాసినట్లుగా పదకొండు వందల తొంభై రెండులో పృథ్వీరాజ్ చౌహాన్ మహమ్మద్ గోరీల మధ్య యుద్ధ సమయంలో పృథ్వీరాజ్ అడవిలో గాయాలతో ఉన్న ఒక వృద్ధుని కలిశాడట. ఆయుర్వేద వైద్యం తెలిసిన పృథ్వీరాజ్ అతని నుదుటిపైన ఉన్న గాయానికి వారం రోజుల పాటు వైద్యం చేశాడట. అయినా గాయం మానకపోవటంతో అతనిని నీవు అశ్వత్థామవా అని అడిగితే అవునని చెప్పి మాయమైపోయాడు. విభీషణుడు. విభీషణుడు లంకాధిపతి రావణాసురుని తమ్ముడు. రావణాసురుడు సీతను అపహరించి లంకలో బంధిస్తాడు. పరస్త్రీని అపహరించడం ధర్మం కాదని తన అన్న రావణుడితో చెప్తాడు విభీషణుడు. ఎదురు చెప్పినందుకు విభీషణుడిపై ఆగ్రహంతో అవమానిస్తాడు. యుద్ధ సమయంలో రాముని వద్దకు వచ్చిన విభీషణుడు రావణాసురుని యొక్క రహస్యాలను గురించి చెప్పి రాముడి విజయానికి కీలక పాత్ర పోషిస్తాడు. రావణాసురుడిని సంహరించిన తర్వాత రాముడు విభీషణుణ్ణి లంకకు రాజుగా పట్టాభిషేకం చేస్తాడు. కొన్ని సంవత్సరాల తర్వాత రాముడు తన అవతారాన్ని చాలించబోయే ముందు విభీషణుడు నేను కూడా నా శరీరాన్ని వదిలేస్తాను అని అంటాడు. అప్పుడు రాముడు నేను మళ్ళీ కలియుగంలో కల్కిగా అవతారం ఎత్తుతానని, అప్పుడు కూడా నీవు అధర్మంపై ధర్మయుద్ధం చేసే నీవు నా వెంట సహాయకుడిగా ఉండాలని రాముడు విభీషణుడికి చెప్తాడు. అప్పటి వరకు ప్రజలను ధర్మ మార్గంలో పరిపాలించమని చెప్పి చిరంజీవిగా ఆశీర్వదిస్తాడు. వేదవ్యాసుడు. ఈ పేరు భారత సాహిత్యంలో చాలా ప్రాచుర్యం చెందింది. పరాశర సత్యవతుల పుత్రుడు వేదవ్యాసుడు. వేదాలను రచించినాడు కాబట్టి వేదవ్యాసుడు అనే పేరు వచ్చింది. వ్యాసుడు మహాభారతాన్ని కళ్ళకు కట్టినట్లుగా రచించాడు. అలాగే మహాభారతంలో వ్యాసుని పాత్ర కూడా ఉంది. అంబికకు ధృతరాష్ట్రుడు, అంబాలికకు పాండురాజును, పరిశ్రమకు విదురుడిని కుమారులుగా ప్రసాదించినాడు. గాంధారికి గర్భస్రావం కాకుండా చికిత్స కూడా చేశాడు. విష్ణు అంశతో పుట్టిన వేదవ్యాసుడు అతని నాలెడ్జ్ వల్ల సప్త చిరంజీవుల్లో ఒకరిగా ఉన్నారు. వేదవ్యాసుడు కలియుగంలోని కలికికి వేదాలను వాటి జ్ఞానాన్ని ప్రసాదించడానికి చిరంజీవిగా ఉన్నాడని పురాణాలు చెబుతున్నాయి. బలిచక్రవర్తి. బలిచక్రవర్తి అసురులకు రాజు, రాక్షసులకు రాజే కానీ చాలా మంచివాడు. దయా దానగుణంతో ప్రజలందరినీ ఎలాంటి భేదము లేకుండా పరిపాలించేవాడు. చాలా యుద్ధాలు చేసి స్వర్గము భూలోకము జయించి దేవతలకు మానవులకు కూడా రాజుగా ఉన్నాడు. అప్పుడు దేవతలు మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి మమ్మల్ని రాక్షసుల బారి నుండి కాపాడమని వేడుకుంటారు. బలిచక్రవర్తి విష్ణువుకు పరమభక్తుడు. విష్ణువుకు బలిచక్రవర్తిని చంపడం ఇష్టం లేదు. అందుకే వామన అనే బ్రాహ్మణ అవతారాన్ని ఎత్తుతాడు. బలిచక్రవర్తి అశ్వమేధ యాగం చేశాక అందరికీ బహుమతులు ఇస్తూ ఉంటారు. ఆ సమయంలో వామనుడు బలిచక్రవర్తిని మూడు అడుగుల భూమి కావాలని కోరుకుంటాడు. మూడు అడుగులే కదా తీసుకోమని చెప్తాడు. వామన రూపంలో ఉన్న విష్ణువు త్రివిక్రమ రూపంలోకి మారి ఒక అడుగు స్వర్గం పైన మరొక అడుగు భూమిపైన పెట్టి మూడవ అడుగు ఎక్కడ ఉంచను అని అడుగగా వామనుడే విష్ణుమూర్తి అని తెలుసుకున్న బలిచక్రవర్తి తన తల మీద మరో అడుగు పెట్టమని చెప్తాడు. అలా వామనుడు బలిచక్రవర్తి తలపైన కాలు పెట్టగానే బలిచక్రవర్తి పాతాళానికి వెళ్ళిపోతాడు. బలిచక్రవర్తి దానగుణానికి మెచ్చిన వామనుడు ఈ బ్రహ్మాండం అంతరించేంత వరకు నువ్వు చిరంజీవిగా ఉండమని ఆశీర్వదిస్తాడు. కృపాచార్యుడు. గురు కృపాచార్యుడు కౌరవులకు పాండవులకు ఆది గురువు. కృప అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. భారతీయ ప్రాచీన కథల్లో కృపాచార్యుడు ఒక శక్తివంతునిగా కనిపిస్తాడు. ఈ కృపాచార్యుడు చిరంజీవిగా మారడానికి ఇప్పుడు కారణం తెలుసుకుందాం. శరద్వాన జానపదులకు పుట్టిన కృపాచార్యుడు శాంతను అనే రాజు దత్తత తీసుకుంటాడు. కృపాచార్యుని కవల సోదరి కృపి, ఆమె ద్రోణాచార్యుని వివాహం చేసుకుంటుంది. మహాభారత యుద్ధంలో కౌరవుల తరపున కృపాచార్యుడు పోరాడుతాడు. కృపాచార్యుడు గొప్ప యోధుడు. ఒకేసారి అరవై వేల మందితో యుద్ధం చేస్తాడు. మహాభారత యుద్ధంలో కౌరవుల తరపున యుద్ధం చేసి మిగిలిన ముగ్గురిలో ఈ కృపాచార్యులు ఒకరు. ఎలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా సత్యం, ధర్మం, నీతిని వదిలిపెట్టలేదు. అందుకే అతని నిష్టకు మెచ్చి కృష్ణుడు కృపాచార్యునికి చిరంజీవత్వాన్ని ప్రసాదించాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.